హాయ్ అండి, welcome to my channel అండి. చిటికలో మీకు ఒక చట్నీ చూపెడతానండి. ఏం లేదండి, బీరకాయ ఉంటుంది కదా, 4 బీరకాయలు తీసుకున్నాను. అందులో బీరకాయ పొట్టు అన్నీ మంచిగా గీరానండి బీరకాయను. ఈ పొట్టు అనేది చాలామంది బయటపడేస్తారు. బీరకాయ పొట్టుతోని సోరకాయ పొట్టుతోని చాలా బాగుంటుందండి. చూడండి, బీరకాయ పొట్టు తీసుకున్నాను. 3 కాయలకే ఎంత పొట్టు వెళ్ళిందో చూడండి. నాకు ఈ పొట్టు అనేది నేను ఒక బాణీ తీసుకున్నాను. ఆ బాణీలో ఆయిల్ వేసుకున్నాను, తగినంత ఆయిల్ వేసుకొని 4 పచ్చిమిర్చి కూడా మీకు తగినంత, మీ కారం మీరు ఎంత తింటే అంత వేసుకోవచ్చు. వేసుకొని మంచిగా అందులో నువ్వులు వేసాను, నేను వెల్లిపాయ వేసాను, ఉప్పు వేసాను, పసుపు వేసాను, ధనియాల పొడి వేసాను. చూడండి ఎంత మంచిగా మగ్గాయో అవి. వెల్లిపాయ కూడా నేను పొట్టుతోనే వేస్తానండి, ఎందుకంటే పొట్టుతో వేస్తేనే నాకు ఎందుకో టేస్టీగా అనిపిస్తుంది. చాలామంది పొట్టు తీసి వేస్తారు, కానీ నేను పొట్టుతోనే వేసానండి. డైరెక్ట్ ఒక చింతపండు రెబ్బ వేస్తే కూడా కొంచెం పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది బీరకాయ పొట్టు చట్నీ.
మిక్సీలో తీసుకోవాలండి. మిక్సీలో ఈ ఐటమ్స్ అన్నీ తీసుకున్నాక అవి మంచిగా రుబ్బుకోవాలి, మెత్తగా కొంచెం అది మెత్తగా రుబ్బుకోవాలండి. లాస్ట్లో పసుపు యాడ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి, కలర్ఫుల్గా ఉంటుంది పసుపు యాడ్ చేస్తే. ఇది చపాతీ.
లాస్ట్లో నేను పసుపు వేసాను. చూడండి ఎంత బాగా వచ్చిందో బీరకాయ పొట్టు చట్నీ. ఇలా సోరకాయ పొట్టుతో కూడా చేస్తే చాలా బాగుంటుంది, చపాతీలకు బాగుంటుంది. మనం అప్పటికప్పుడు చేసుకొని కూడా ఇడ్లీలో కూడా తినొచ్చండి, దోశలో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. పోని పెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. కానీ నాకు పోని ఇష్టం ఉండదండి, నాకు డైరెక్ట్ తినడం ఇష్టం. మంచి వేడి వేడి నూనెలో నూనె వేసుకొని వేడి నూనెలో మంచిగా అన్నంలో తింటే.